భలే భలే నా పడవ, బంగారు నా పడవ, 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 భలే భలే నా పడవ, బంగారు.
బాబుకి పిచ్చి లేసిందని చెప్పారట. ఆ బాబు నాకు పిచ్చి కాదు, ఎర్రవరం నేను బాలఉగ్ర నరసింహస్వామిని అక్కడ చెప్పడం జరిగింది. ఆ బాబు అక్కడి నుంచి పాదయాత్రతో ఎర్రవరం రావడం జరిగింది. ఎర్రవరం వచ్చి, అయ్యా నేను బాలఉగ్ర నరసింహస్వామిని మీ ఊరు వచ్చానని కూడా చెప్తుంటే కొంతమంది పెద్దలంతా ఎక్కడుండు స్వామి అని అంటే, ఇగో పలానా తోళ్ళ గుట్ట మీద ఉన్నాడని చెప్పడం జరిగింది. ఇది ఒక గుట్ట. ఈ గుట్ట మీద పశువులు కూడా ఈ గుట్ట మీదకి రావు. కంప అంత అరణ్యం లాగుంటది ఇక్కడ. ఆ కంపలంగా స్వామి వచ్చి ఈ గుట్టలో ఈ పుట్టలో నేనున్నానన్నారు.
అప్పుడు గ్రామం నుంచి పెద్దలు ఎవరు ముందుకు రాలేదు. యువకులు కొంతమందిని ముందుకు వచ్చి ఆ పుట్టని తోమడం జరుగుతుంది. ఈ లోపల ఈ ఎర్రవరం నుంచి కూడా ఒక పెద్ద మనిషి వీరేపల్లి వెంకటయ్య గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అయ్యో జగన్నాథం గారు, కోదాడలో ఉన్నాను నేను, ఎర్రవరంలో బాలా ఉగ్ర నరసింహస్వామి వచ్చాడు, ఇక్కడికి రండి అని అంటే, ఏమి స్వామి అయ్యా మీకేం పర్లేదా, వ్యవసాయం చేసుకోకుండా దేవుడు దేవుడు అని నేను వాళ్ళని కించపరిచాను. లేదు నువ్వు ఒకసారి రా అన్నారు. నేను రానయ్యా, నన్ను రాగానే మీరు డబ్బులు అడుగుతారు, నేను అసలు రాను అని కూడా చెప్పాను. కానీ ఆ నారాయణమూర్తి అప్పుడే నా నిద్ర కూర్చున్నాడు. ఆ సంగతి నాకు తెలియదు. వీళ్ళు ఎవరు ఏం మాట చెప్పినా వినకుండా, మా ఇంట్లో నా భార్య కూడా చెప్పకుండా ఆ స్వామి ఆజ్ఞ ప్రకారంగా నేను ఇక్కడికి వచ్చడం జరిగింది. నేను ఆ చెరువు కట్ట మీద నిలబడ్డప్పుడే ఆ బాబుని నేను ఎప్పుడు చూడలేదు. అగో ఆ జగన్నాథుడు వస్తుండు, నా గుడి కట్టించే నా తమ్ముడు వస్తుండు అని చెప్తుండు. అందరూ నిన్నే పిలుస్తుండు నిన్నే పిలుస్తుండు అని అంటే నేను చెప్పా, ఏ మీరంతా ఎచ్చిడాడుతున్నారు నన్ను స్వామి అని పిలవడం ఏంటని గట్టిగా గాంభీర్యంగా అరిశాను. లేదు నిన్నే పిలుస్తున్నానంటే నా మనసు మార్చుకొని ఆ స్వామి దగ్గరికి రావడం జరిగింది. తమ్ముడు నువ్వు నా గుడి కట్టడానికి వచ్చావని అడిగాడు నన్ను. నేను చెప్పా, ఎవరు తమ్ముడు ఎవరన్నా, నేను నీ గుడి కట్టడం ఏంటి స్వామి, అసలు నువ్వు భగవంతుడి కావని చెప్పాను. లేదు తమ్ముడు నువ్వు తొందరపడొద్దు అన్నాడు. నాకు ఆ భగవంతుడు సాష్టాంగికగా నేను అడిగాను, నాయనా ఈ ఎర్రవరం అసలు ఎందుకు వచ్చావు నువ్వు, అసలు నీకు ఎర్రవరంలో ఏముందని వచ్చావు అని అడిగాను. ఏం లేదు తమ్ముడు, ఈ కలియుగం పాపాల పుట్టయిపోయింది, నేను ఈ భూలోకంలోకి నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఉన్న దేవతలందరూ కూడా ఎవరిది వాళ్ళు పట్టించుకోవడం లేదు, ఆ దేవతలు చెప్తే ఎవరు వింటం లేదు అనే ఉద్దేశం మీద ఉన్న దేవతలందరూ కూడా ఏడుకొండల వాడికి అడిగిపోయారట. నాయన ఏడుకొండల వాడా, ఈ ఏంటి భూలోకం ఇట్లా ఆగమైపోతుందని చెప్తే అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి ఏం చేద్దా ఏం చేద్దా అని అంటే ఆయనకేం అర్థం కావట్లే. ఈ లోపల నారాయణుడు వచ్చిండు, నారదుల వారు వచ్చిండు వాళ్ళ దగ్గరికి. నాయన మీరు తలుసుకుంటే కాందే ఉంది ఈ లోకంలో అని నారదుల వారు సలహా ఇచ్చారట. సలహా ఇచ్చినప్పుడు ఏం చేద్దా ఏం చేద్దా అంటే మరి పెద్ద ఆయన ఉండు కదా, ఆ పెద్ద ఆయన కాడికి పోదాం పాండి అని ఆ నారదుల వారు చెప్తే అప్పుడు అందరూ కలిసి నరసింహస్వామి కాడికి వెళ్ళారట. ఆయన అప్పుడే చెప్పారట, అయ్యా నా చేత కాదు, నీ ముసలోడినైనా అని వీళ్ళంతా దేవతలందరూ కూర్చొని ఆలోచించేటప్పుడు అప్పుడు ఆ నారాయణమూర్తి ఆ నారదుల వారు పోయి, నాయన ఒక యుగం వెనక్కిపోండి మీకు దారి దొరుకుతుందని చెప్పినాడు. నారదుల వారు చూపించింది ఈ దారి అంతా కూడా. అప్పుడు ఈ నరసింహస్వామిని ఈ బాల రూపంలో, ఈ కలియుగంలో బాలుడి రూపంలో ఎక్కడా లేడు ఈ భారతదేశంలో. ఈ ఎర్రవరంలో ఇక్కడ విచిత్రం ఏంటంటే బాల ఉగ్ర నరసింహస్వామి అవతారం ఎత్తి బాలుడి రూపంలో తీసుకొచ్చి ఇక్కడ స్వామిని స్వయంగా ఒక పుట్టలో వెలిపించడం జరిగింది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, ఉగ్ర నరసింహస్వామి ఉన్నాడు, బాల నరసింహస్వామి ఉన్నారు.
ఆయన ముగ్గురుతోని ఈ యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలలో కూడా ఎక్కడ కూడా ముగ్గురు ఉన్నది లేదు. ఎర్రవరంలోనే స్టార్ట్ చేశారు. ఈ ఎర్రవరం అనేది కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది పెద్ద పుణ్యక్షేత్రం అయిందని కూడా స్వామి నాకు చెప్పడం కూడా జరిగింది. ఇంకా ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ ఈ ఎర్రవరంలో మా గ్రామ పెద్దలు, మా కమిటీ వాళ్ళు అందరూ కూడా నన్ను ఒక చైర్మన్ గా ఎన్నుకున్నారు. వారి సహకారాలతోని నేను ఈ గుడిని 3 పువ్వులు 6 కాయలు తీసుకెళ్లాలని కూడా నేను ఒక దృఢ నిశ్చయంతో ముందుకున్నాను. ఇంకా నాకు చిన్న కోరిక ఒక్కటే ఉంది, భగవంతుడు ఎక్కడైనా ఏ గుడి కట్టాలన్నా చందాలు కావాలని ఊళ్ళో తిరుగుతారు. నేను ఒకటే చెప్పా, నాయన నేను ఎవరికి రూపాయి ఇయ్యను, నేను రూపాయి అడగడం నా చేత కాదని నేను చెప్పా. ఆ రోజు స్వామి నాకు చెప్పారు, ఆ రోజు, తమ్ముడు నువ్వు ఎవరిని రూపాయి అడగొద్దు, నీ కాళ్ళ కాడికి డబ్బులు వస్తాయి, నువ్వు దగ్గరుండి గుడి కట్టించమన్నారు. ఆయన మాట ప్రకారంగా నేను ఆ గుడి కట్టించడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ ఎర్రవరంలో అయోధ్యలో బాల నరసింహస్వామి, బాల శ్రీరాముడి విగ్రహం ఎలా పెట్టారో ఈ ఉత్తర భారతదేశంలో కన్నా ఈ దక్షిణ భారతదేశంలో బాల నరసింహస్వామి విగ్రహం పెట్టాలనేది కూడా ఇలాంటి పీఠాధిపతులు పెద్దల సహకారంతోనే ఈ ప్రపంచంలోనే కాదు ఎక్కడ కనీ విని ఎరగని రీతిలో ఆ బాల ఉగ్ర నరసింహస్వామి విగ్రహం చేపించి 2026 కల్లా ఈ గుడి నిర్మాణం పూర్తి చేసి యావత్ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా నేను భక్తులకి గుడి హ్యాండ్ ఓవర్ చేస్తానని కూడా మీ అందరికీ ఈరోజు మనవి చేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పలేదు, ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా నేను చూశాను. ఈ ఎర్రవరం అనే గ్రామం నాకు నచ్చింది. నిన్ను ఏరి కోరి తెచ్చుకున్నా నా గుడి కట్టే బాధ్యత నీకు అప్పచెబుతా అన్నాడు. ఆ రోజు నేనేమన్నానంటే, నాయనా నీ పిల్లికి కూడా పిచ్చం పెట్టేవాడిని కాదు, నేను నీ గుడి కట్టడం ఏంటని నేను అడిగాను. అప్పుడు ఆ స్వామి అన్నాడు, నాయనా నీకేం చేతనైతే నీకు ఆ శక్తిని నేను ఇస్తాను, నువ్వు గుడి కట్టమని కూడా నన్ను స్వామి నాకు హితబోధం చెప్పాడు. ఆ రోజు నన్ను కొంతమంది హేళన కూడా చేశారు. ఆ నారాయణమూర్తి నా నెత్తనున్నాడు. నేను ఎవరిని లెక్క చేయకుండా నాకు ఇక్కడ కొంతమంది మిత్రులు ఉన్నారు. మెయిన్ బెల్లంకొండ ఉపేంద్ర అని కూడా ఒక గౌడ్ అబ్బాయి నాకు చాలా సహాయం చేశాడు ఈ గుడిలో. ఆయనకి చెప్పాను, ఈ గుడిని బాగు చేయాలా, పెద్ద 200 బండి తెప్పియండి, గుట్ట మొత్తం పగలు తీయాలన్నా. తాతయ్య డబ్బులు అయితే అన్నాడు. ఏ డబ్బులు తెచ్చి నేను ఇస్తా, ఎన్ని లక్షలు కావాలన్నా నేను ఇస్తానని ఆ విధంగా స్వామితో ముందుకొచ్చి గుడి కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులు ఈ కార్యక్రమాలు చేసుకుంటా స్వామి నాకు ఒక రోజు ఒక బాబుడు ఒంటి మీదకి వచ్చి, తమ్ముడు నువ్వు అంతా బాగానే చేస్తున్నావు, నా భక్తులు ఇక్కడికి వచ్చి అన్నదానం చేయాలి, నువ్వు అన్నం పెట్టు, మంచినీళ్ళు లేవని బాధపడుతున్నావు అన్నాడు. ఆ రోజు నాకు కోపం వచ్చింది. ఏం నాయనా, నీ గుండానికి నీడే లేదు, నీ గుడి కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు, నీ భక్తులకు అన్నం పెట్టాలా, నా వల్ల కాదు స్వామి అన్నా. లేదు తమ్ముడు, నువ్వు పెట్టాలన్నాడు. నేను పెట్టనన్నా. మాకు స్వామికి వితండవాదం ఒక 5 నిమిషాలు. అప్పుడే ఇట్లనే భక్తులందరూ ఉన్నారు. ఒక భక్తుడు వచ్చి, అయ్యా చైర్మన్ గారు, అప్పుడు ఇక్కడ చైర్మన్ కూడా కాలేదు, వచ్చే శుక్రవారం నాడు 25 కిలోలు పులిహార తీసుకొస్తా అన్నాడు. అయ్యో, అప్పుడు ఆ స్వామికి దండం పెట్టాను. అయ్యో నారాయణ నారాయణమూర్తి, నా తప్పు క్షమించు, నన్ను తెలవక నిన్ను కించపరిచానన్నాను. ఆ రోజు నుంచి 33 క్వింటాల బియ్యం వండడం జరిగింది ఇక్కడ. 2022 ఆగస్టు నుంచి ఇప్పుడు దాకా కూడా నిత్యం ఉదయం నుంచి 9 గంటల నుంచి సాయంత్రం 8 దాకా నిత్య అన్నదానం అని జరుగుతుంది ఇక్కడ. ఇంకొకటి, ప్రజలందరూ కూడా నేను వాళ్ళకు రుణపడి ఉన్నా. వాళ్ళు అందరూ కూడా ఆడా మొగ అనే తేడా లేకుండా చిన్నలు పెద్దలు అందరూ కలిసి కూడా గుడి దగ్గర నాకు పూర్తి సహకారం ఇస్తున్నారు. వాళ్ళు వాళ్ళ సహకారంతోనే నేను ముందుకెళ్తున్నాను. మాకు భగవంతుడు డబ్బుల గురించి ఆలోచించే పని మాకు లేదు. భగవంతుడే ఈ రోజు 10 రూపాయలు కావాలంటే 12 రూపాయలు తీసుకొస్తున్నాడు. ఆయన అడుగు జాడల్లో ఈ గుడి నిర్మాణం చేసి, ఇది కూడా కృష్ణశిల రాయితో కట్టి, యాదాద్రి గుడి ఎలా కట్టారో ఎర్రవరం కూడా ఆ గుడి అట్లా కట్టాలనేది కూడా మా గ్రామ ప్రజలందరం కూడా మేము ముందుకొచ్చి అలా గుడి కట్టడం కూడా జరుగుతుంది. ఈ భజన బృందాలు ఇప్పుడే చెప్పారు, మా భజన వాళ్ళు వస్తారన్నారు. మీ భజన బృందాలు ప్రతిరోజు వచ్చినా కూడా వాళ్ళకు 3 పూటల భోజనం పెట్టి వాళ్ళకు వసతులు కల్పించి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళ సౌకర్యం చేస్తారని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ స్వామి ఆ నారాయణమూర్తి ఇందా స్వాములు చెప్పారు, ఆయనకు భజన అంటే చాలా ఇష్టం. ఆ భజన నేను ఏది అయినా సరే ఆ నారాయణమూర్తి కోసం నేను ఏం చేయడానికైనా నేను సిద్ధమే. నా జీవితంలో నేను కోల్పోవాల్సిన అన్ని కోల్పోయాను, సంపాదించుకునేది కూడా సంపాదించుకున్నాను, కోల్పోవాల్సింది కూడా కోల్పోయాను. నన్ను ఒక్కటే ఒక మోసం చేశాడు ఆ భగవంతుడు. నువ్వు ఒక అన్నమయ్య నా గుడి కట్టాలని నా భార్యను కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు నేను స్వామిని నిలదీశాను, ఏమి నాయనా నీకు ఇంత శక్తి ఉంది, నా భార్య నీకు దొరికిందా అని కూడా నేను ఆ రోజు కంటతడి పెట్టి ఆ నారాయణమూర్తిని వేడుకున్నాను. నాకు ఆ రోజు స్వామి ఒక మనిషి రూపంలో వచ్చి నాకు దర్శనం కూడా ఇవ్వడం జరిగింది. లేదు తమ్ముడు, నువ్వు బాధపడొద్దు, నువ్వు ఒక అన్నమయ్యలాగా ఈ గుడి కట్టాలి, నీ పేరు ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ఈ గుడి మీద ఉంటది, నువ్వు మామూలోడి కాదు, నువ్వు ఆ నారాయణమూర్తి నీకు వరవిస్తున్నానన్నాడు. తప్పకుండా నాయన నీ కోరిక తీరుస్తాను అనేది కూడా స్వామి నాకు వరవేయడం జరిగింది. నేను 2023 మే 3వ తారీఖు నాడు స్వామి దగ్గరకు వచ్చాను. స్వామి నేను అమెరికా వెళ్తున్నానని కూడా స్వామిని అడిగాను. అడిగితే స్వామి ఒకటే చెప్పారు, స్వామి తమ్ముడు నువ్వు అమెరికా వెళ్తున్నావు, నీకేం కావాలని అడిగాడు. నేను నవ్వా. ఎందుకు తమ్ముడు నవ్వుతున్నావు అంటే, నాకు నవ్వు వస్తుంది స్వామి, నువ్వేం కావాలని అడుగుతుంటే నవ్వు వస్తుందన్నా. లేదు తమ్ముడు, నువ్వు అమెరికా వెళ్తున్నావు, నీ కొడుకుల కాడికి నీకేం కావాలి, డబ్బులు కావాలా, బంగారం కావాలా అని స్వామి నన్ను హెచ్చరించారు. నాకు కోపం వచ్చింది. స్వామి, ఆ బంగారం తీసుకుపోయి నేను ఎవరికి పెట్టాలి? నా భార్య లేదు, నాకెవరు లేరు, నాకు బంగారం వద్దు, నీకు చేతనైతే నాకు ఒక వరము స్వామి అని అడిగాను. కోరుకో నాయనా అన్నాడు. ఒకటే స్వామి నాకేం చెప్పారంటే, బంగారం వద్దు, నీ మళ్ళు మాన్యాలు నాకొద్దు, నీ దగ్గరికి ఎవరైతే భక్తులు వస్తున్నారో ఆ భక్తుల కోరికలు తీసే అధికారం నాకు ఇవ్వని కూడా నీ స్వామిని ఏడుకున్నాను. తప్పకుండా ఈ భగవంతుని కాడికి వచ్చిన వాళ్ళు ఈ చైర్మన్ ఆశీర్వాదం తీసుకొని పోండి, మీకు తప్పకుండా మంచి జరుగుతుందని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడాల్సిన ఉన్నారు. ఈ స్వామి గురించి ఈ వంతుల 3 నెలలు చెప్పినా కూడా తరగదు. నా పొట్ట నిండా ఆ బాల ఉగ్ర నరసింహ స్వామి ఉన్నాడు. మీరు దాంట్లో సంకోచించాల్సిన అవసరం లేదు. యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల నుంచి కూడా ఇక్కడికి జనం రావడం జరుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం ఇస్తున్నాడు, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇస్తున్నాడు, ఏ ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆరోగ్యం ఇస్తున్నాడు. ఆ స్వామి ఆయన నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరుగుతుందని కూడా ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామి చైర్మన్ గా మీ అందరికి నేను రెండు చేతులు ఎత్తి దండం పెట్టి జై బాలా ఉగ్ర నరసింహ స్వామి.
జై బాలా నరసింహస్వామికి.